Banaganaపల్లెలో YSRCP భారీ ర్యాలీ, ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజా పోరాటం. నంద్యాల జిల్లా బనగానపల్లి పట్టణంలో YSRCP ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే Katassani Ramireddy మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రజా వ్యతిరేకంగా తీసుకున్న పీపీపీ విధానం ద్వారా మెడికల్ కళాశాలను ప్రైవేటీకరించాలనే నిర్ణయాన్ని వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల ఆరోగ్య హక్కుల కోసం ప్రారంభించిన ప్రభుత్వ వైద్య విద్యా పథకాన్ని దెబ్బతీయాలని ప్రతిపక్షాలు ప్రయత్నిస్తున్నాయని ఆయన విమర్శించారు. తరతరాల భవిష్యత్తును కాపాడేందుకు ప్రతి పౌరుడు ఈ ప్రజా ఉద్యమంలో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఈ ర్యాలీలో బనగానపల్లి నియోజకవర్గ పరిశీలకుడు భూమాక కిషోర్ రెడ్డి, YSRCP నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్లో భాయ్, గొర్రె స్లో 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 గొర్రె స్లో. ఎటువంటి వీళ్ళను కేకలు వేయద్దండి. దయచేసి కార్యకర్తలందరూ సమన్వయంతో అన్నతో పాటు అడుగులు అడుగు వేయాలని కోరుతున్నాం.
వైద్యం, విద్య అనేది ఖరీదైన అంశాలుగా ఈ కాలంలో తయారయ్యాయి.
ఈడ తీసుకో.
ఏ ఒక్కటి కూడా ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు రాష్ట్ర
నవీన్, వెనక్కి రా నవీన్.
సార్,
మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు
ఖ్యాతిన.
ఈ యొక్క పీపీపీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఈ నిరసన కార్యక్రమం కూడా చేయడం జరుగుతూ ఉంది. 2022లో మన జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంతో మాట్లాడి MCA medical council of India వాటితో మాట్లాడి 17 మెడికల్ కాలేజీలు కూడా శాంక్షన్ చేశారు. ఈ 17 మెడికల్ కాలేజీలను కూడా పేదవాళ్లకు ప్రతి ఒక్కరు కూడా మెడిసిన్ చేయాలి. మరి ఈరోజు ఒక మెడికల్ సీటు కావాలంటే 1,50,00,000 రూపాయలు మరి కట్టే పరిస్థితి ఉంది. పేదవానికి ఆ యొక్క ఆర్థిక పరిస్థితి లేదనే ఉద్దేశంతోనే 17 మెడికల్ కాలేజీని కూడా తీసుకురావడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో కేవలం 12 మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. మరి ఈ 17 మెడికల్ కాలేజీలు రావడం వల్ల పేదవాళ్ళందరికీ కూడా విద్య అనేది సులువుగా ఉంటుందనే ఉద్దేశం చేయడం జరిగింది. కాకపోతే ఈరోజు ఈ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చినటువంటి ఏ పథకాన్ని కూడా ఇది రద్దు చేసిన చదువుకుంటే పేద విద్యార్థులు బాగుపడతారని చెప్పి వీరు బాధతోటి ఈ యొక్క మెడికల్ కాలేజీని కూడా రద్దు చేసి ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. ఈ యొక్క మెడికల్ కాలేజీ విషయమే కాదు, ఈరోజు విలువైనటువంటి ఆస్తులన్నీ కూడా మరి వైజాగ్ కానీ, విజయవాడ కానీ, కర్నూలు కానీ అన్నీ కూడా ప్రైవేట్ పరం చేయడం జరుగుతుంది. అంటే ప్రతి దానికి గవర్నమెంట్కు చేత కాదు, ప్రైవేట్ వాళ్ళు అయితే నడుపుకుంటారనే విధానంతో నడుస్తూ ఉంటారు. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే సలహా ఇస్తా ఉన్నాను. ఇప్పుడు ప్రభుత్వ కార్యాలయాలు, ప్రభుత్వం యొక్క ఆస్తులు, ఏపీ టూరిజం, మెడికల్ కాలేజీలు, ఈ విధంగా అన్నీ కూడా ప్రైవేట్ పరం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేస్తే బాగుంటుందని చెప్పి నేను సలహా ఇస్తాను. ఎందుకంటే ఈరోజు ప్రజలు ఆ విధంగా భావిస్తున్నారు. ఎందుకంటే ఈ గవర్నమెంట్కు ప్రజలు పరిపాలించే విషయంలో చేత కాదు. ఎవరికి కూడా రైతులకు ఇంతవరకు మోసం చేసి ఈ రోజు వరకు కూడా రైతు బంధు అనేది ఎక్కడ ఇంతవరకు ఇచ్చిన పరిస్థితి లేదు. ఈరోజు పంట నష్టపోతే కూడా ఒక రూపాయి కూడా ఇన్పుట్ సబ్సిడీ కానీ, మరి అదేవిధంగా ఇన్సూరెన్స్ కానీ ఏది కూడా ఇచ్చే పరిస్థితి లేదు. మరి ఇవ్వకపోగా ఈరోజు రైతులకు